కళ్ళ చూసింది. ఆ కర్రావు గిది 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 ఉరికొచ్చి నా మీద పడ్డది. అంబో అంబో అనుకుంటా, కొమ్ములతోనే ఎమ్ముకుంటా, కాళ్ళతోనే తవ్వుకుంటా నన్ను చచ్చినోని లేపినాది నా కొడుకు. అయ్యో పెంట ముందరకేలి నా కొడుకా, అయ్యో నన్ను తీసినాది నా కొడుకా. కర్రావ చూడురా నోరు లేని పచ్చి కొడుకు నా మీద వాడి అంబో అంబో అనుకుంటా నా మీద వాడి నోరు లేని పచ్చి కాళ్ళతోని కొమ్మలతోని తవ్వి నా పెంట బందలు నుండి నన్ను బయటకు తీసింది. ఆ కోమటి చెల్లమ్మరాలు కళ్ళ చూసి, అయ్యో జంగమయ్యా, నీ కొడుకులు ఎంతమందో నీ బిడ్డలు ఎంతమందో, పాపకారి పత్రం వచ్చి నువ్వు చచ్చిపోతివా తండ్రి అని ఆ జంగమయ్య బతుకమ్మ తెప్పోలు నన్ను ఎత్తుకచ్చుకున్నది కొడక. బతుకమ్మ తెప్పోలు కాపూరు గుడిసెలకెత్తుకచ్చి నన్ను దూది పరుపులేది పరుపుల మీద వండబెట్టి కొడుకా కర్రావు పాలు వెండింది. పాలు వెండి ఒక్కొక్క బొట్టు అయ్యో నాకన్న వయ్యబట్టే నా కొడుకు, అయ్యో నాకన్న వయ్యబట్టే నా కొడుకా. కర్రావు పాలు వెండుకుంటా ఒక్కొక్క బొట్టు నాకు వచ్చి చనిపోయిన దేవుడు మర్రింది కొడుక. లేచి కూకున్నా, లేచి కూకున్నాక కోమటి చెల్లమ్మరాలు కళ్ళ చూసి, అయ్యా జంగమయ్యా, ఏ ఊరు ఉన్నదో ఏ పల్లె ఉన్నదో, నీ కొడుకులు ఎంతమంది ఏడుతున్నారో నీ బిడ్డలు ఎంతమంది ఏడుతున్నారో అని 10 ఏళ్ల పప్పతి పెట్టింది బిడ్డ నాకు. 10 ఏళ్ల పప్పతి పెట్టి అయ్యా నాకు ఒక దీవెనార్తి పెట్టమంటే కోమటి చెల్లమ్మరాలకి ఏమంట చెప్పినా, నాకు పాలు పోసిన మూర్త నా కర్ర యావులాగా చెల్లిపోమ్మన్నా, నన్ను ఎత్తి కత్తి లేపినందుకు మీరు ఇద్దరాలు మొగలు చెల్లిపోమ్మా అని చెప్పినా, మరి చూసినవా నన్ను దాదినందుకు నీ కొడుకు కూడా చెల్లిపోమ్మా అని చెప్పినా, ఇవన్నీ చెప్పే వరకల్లా కోమటి చెల్లమ్మ రాలు తత్తను తత్తరిల్లు నా రెండు కాళ్ళ మీద పడ్డది. రెండు కాళ్ళ మీద పడి, అయ్యా జంగమయ్యా, నాకు చల్లని దీవనార్థి పెట్టమంటే సావు దీవనార్థి పెడితే తండ్రి ఇదేనా నాయమంటే, ఓ బిడ్డ భక్తురాల లేపే నా కాళ్ళ వీధికే లేపే నేనొక ముచ్చట చెప్తానన్నా. అయ్యా చెప్పు అంటే నా కుడి సంఖ చాపుతున్నా, నా ముందుకెళ్ళి నా కుడి సంఖకెళ్ళి వెనుకకు చూడు, నువ్వు నీ భాగోతం కనబడుతుందన్నా. ఎడమ కుడి సంఖకెళ్ళి వెనుకకు చూసే వరకల్లా చూసినవా ఈ కర్రేలా ఆవు లాగే మూట నడుతున్నది, తన భర్త మూట కొడుతున్నాడు, మరి కొడుకు నీళ్లు కడుతున్నాడు, కోడలు పువ్వులు తెంపుతున్నది, మరి కొమటి చెల్లమ్మరాలు అగో శంకరుని పూయ కట్టినట్టు కనబడుతున్నది. ఓ రామ రామ.
బిడ్డ మిమ్మల్ని ఎక్కడికి తీసుకుపోలే, నా దగ్గరికి తోలకచ్చుకున్నాను అనవరికల్లా అప్పుడు అయ్యా దొంగమయ్యా అని పదేళ్ళ పబ్బతి పట్టింది. నేను వెళ్ళిపోతున్న కొమ్మడి చెల్లమ్మ రాలైగా నేను పోతున్నా గాని రేపు శుక్రవారం చక్కని గడియే పొద్దు పొద్దు పొడిసి పొడవని టైం లోపల శుక్రవారం నాడు చక్కని గడియే ఏనాడు ఇళ్ళకి ముగ్గులు పెట్టి మరి నెయ్యితోని దీపం పెట్టమ్మా. ఓ రామా, ఇళ్ళకి ముగ్గులు పెట్టి నెయ్యితోని దీపం ఈశాన్యం మూలకు దీపం పెట్టమ్మా. పొద్దు పొడుతున్న టైం లోపల నువ్వు దీపం పెట్టవన్నా. మరి పొలమారి గట్టి వీధికి నేను వేనా, పొలమారి గట్టి వీధికి పోయి మరి ఏం చేస్తా ఉన్నాడే? నా బిడ్డరా లక్ష్మీదేవి, నా బిడ్డరా ఇక్కడ ఉన్నావమ్మా, నా బిడ్డరా, నా బిడ్డరా జట్టుదేవి, నా బిడ్డరా నువ్వు ఎక్కడ ఉన్నావమ్మా, నా బిడ్డరా. అది గొల్లలెత్తి దేవుడు అటాగా దేవుడు, అది గొల్లకీక పెట్టబట్టే రామ రామ. సూచనవా కోమట్ల ఉన్న కోమట్ల ఇండ్లలో ఉన్న జట్టు దేవి వద్ద ఉన్నది. మరి బలియల ఇళ్ళలో ఉన్న లక్ష్మీదేవి ఇద్దరు దగ్గరికి వస్త ఉన్నారు. ఇద్దరు దగ్గరికి వచ్చే వరకల్లా శంకరుని అటు దెబ్బలు చూస్తూ ఉన్నారే. ఇద్దరు బిడ్డలు వచ్చి నానా నిన్నెవరు కొట్టిరు, నిన్నెవరు కొట్టిరు అంటే బిడ్డ బలియొల్లు పెట్టిన పదార్థం ఇదే నాకు అన్నాడు. ఓ బిడ్డ జట్టునే ఓ బిడ్డ లక్ష్మీదేవి చూసినవా బలియొల్లకు అహంకారం ఆగలేక బతుకోని భాగ్యవిత్య బర్రె బెండాన్ని బాయిల వారేసుకున్నారు. నేనిచ్చిన ధనం తినలేక నన్ను కొట్టి చంపిరి బిడ్డ. బలియల్ల ఇండల్లో ఉన్న లక్ష్మీదేవి బిడ్డ నన్ను సాది పెద్ద చేసి చచ్చటో నీ కర్రే పావు పాలు పోసి నన్ను సాధింది కోడి చెల్లెమ్మరాలు. ఓ బిడ్డ లక్ష్మీదేవి నువ్వు కోమట్ల ఇండ కొల్లు ఉండిపోయే అన్నదే. కోమట్ల ఇండ్లలో ఉన్న ఓ చెట్టదేవి నా బిడ్డ బలియొల్లకు అహంకారం బాగున్నది బిడ్డ. మరి బలియొల్ల ఇళ్లలో నువ్వు కొలు ఉండిపోయాను ఏనాడు బలియొల్ల ఇళ్లలో తోలినా. ఇక్కడ వీళ్ళ ఇద్దరిని ఏనాడు ఒక లక్ష్మీదేవి నాటు దూరంగానే కుమడ చెల్లమ్మరాలు ఈశాన్యం దిక్కు నెయ్యి తోలి దీపం పెట్టింది. దీపం వెలుగుడు కుమడ చెల్లమ్మరాలు ఇక లక్ష్మీదేవి అడుగు పెట్టుడే. చూచినవా కొమటి కొలువు చేసిన వాళ్ళు ఎవరు ఖరాబు కాలేదు.
ఎంత గారి ఓడు చేసినా కొమటి కొలువు చేసిన వాళ్ళు ఎవరు గ్యారీ కాలేదు ఎవరైనా కానీ. కుమ్మట ఇళ్ళ కొలువు పెట్టిండి బిడ్డ నా కొడక మల్లయ్య. బలియొల్ల పట్టం పోతే బలియొల్ల ఇళ్ళల్ల నేను కంత కట్టగాలం వెళ్ళదీసిన, ఇంత నేను తండ్రిని ఇంత కట్టగాలం వెళ్ళదీసిన. కొడుక నీతోని ఏమైతుంది బలియొల్ల పట్టంలో నువ్వే వెళ్ళదీస్తావురా? అదురా నా కొడుక అదురా అంటే పోతంటున్నావు. కొడుక మల్లయ్య బలియొల్ల పట్టం నువ్వు పోతావు, అద్దురా అద్దురా అంటే పోతాను నువ్వు అంటున్నావు. బలియొల్ల పట్టం నువ్వు సంగతి నేను చెప్పుతా. బలియొల్ల పట్టం నువ్వు పోవాలంటే మరి వేగ వేగాన బలియొల్ల పట్టం పోతే వెంట నేను పెట్టిన వరం పెద్దది ఉన్నది, నేను ఇచ్చిన దాబు దండిది ఉన్నది. బలియొల్ల మీద నువ్వు నెగులవు గాని కొడుక మరి అక్కడికి నువ్వు పోతే ఎవరాని నిన్ను అడుగుతారు. బలియొల్ల ఎవరు మీది ఎవరని మీరు అడిగితే నీ బలియొల్లకు కులాన కులగురువు అని చెప్పు గాని వేరాని గిట్ట చెప్తే బలియొల్ల పట్టంలో నువ్వు గెలువు, పిల్లని తెచ్చుకో. మరి భగవంతుడు చూచిన ఏనాడు ఒక కన్న కొడుకు దేవుని పెట్టినాక మరి భగవంతుడు మంచిగా ఎటు వెళ్ళిపోతున్నాడు.
అగజూడు దేవుడు దేవ సంగమయ్య ఏనాడు సంగమయ్య తోడి సెలవులు తీసుకున్నాడు దేవుడు మల్లయ్య. ఇప్పుడే వెళ్ళిపోలే ఏనాడు వట్టిదైనాటిగైనా గంజి కఠినమైనది కన్నా తల్లు అంటారమ్మా. తండ్రి తోడి చక్కని ఏనాడు సెలవులు వచ్చినాయి నా తండ్రి దగ్గర పోవాలి, నా తండ్రి పార్వతమ్మ దగ్గరకు పోయి చక్కని సెలవులు తీసుకుంటారా అని బయలుదేరి ఎట్లా పోతున్నాడు భగవంతుడు మల్లయ్య. సీతారామ లక్ష్మణుండ అదల్లో అల్లా నేరల్లో శ్రీహరి బ్రహ్మదేవ కోయిల్లో కుమానేరల్లో. ఓ సీతారామ లక్ష్మణుండ అల్లల్లో అల్లా నేరల్లో శ్రీహరి బ్రహ్మదేవ కోయిల్లో కుమానేరల్లో. ఎడమద ఉన్నాడు కోయిల్లో కుమానేరల్లో. ఇక వాడలు ఎల్లబట్టే హల్లల్లో అల్లా నేరల్లో వారి మేడ వెళ్ళినాడు కోయిల్లో కొమ్మానేరల్లో. చలో అడవి తోమాలు తోమలు పట్టే అడవి బాటాలు బాటలు పట్టే భగవంతుడు దేవుడు మల్లయ్య, దేవుడు మల్లయ్య దేవరాజు మల్లయ్య. అడిగల్ల దేవుడు ఏనాడు పార్వతమ్మ ఉండేది పంచాలి గిరులకు మనోడు బాగా ఏరా భగవంతుడు మల్లయ్య ఏనాడు నా తల్లి ఎట్ట రావాలి, నా తల్లి దగ్గరికి నేను ఎట్లా పోవాలి? వేగ వేగిన పోతే నా తల్లి కొడుతుందో కోపగించుకుంటుందో నా తల్లి ఏమంటదా అని పంచన్న గిరులకు ఏనాడు పనబడి దిక్కు ఏనాడు పాలపుల్ల సౌలల్లా భగవంతుడు దిగమగలైతున్నాడే. ఓ రామ రామ, నా తల్లికి ఏనాడు మదలాము చేస్తానా అని చాలా భగవంతుడే దేవుడు మల్లయ్య, చాలా భగవంతుడే దేవుడు మల్లయ్య. ఇక కోరేడో బండారు పట్టే కోరేడు బండారు తీసి ఏనాడు వరకు తల్లి ఉండేది పంచాది గిరుల మీద. పంచాది గిరుల మీద భగవంతుడు మల్లయ్య ఏనాడు కొడుతూ ఉంటేనే అది ఎలుగు లేని పట్టావతేనే, ఎలుగు లేని పట్టావతేనే, ఎలుగు కూడా కొట్టావటేనా, ఎలుగు లేని పట్టం ఎలుగొడుతున్నది, కడలేని పట్టం కడ కాంతి కొడుతున్నదాట. అమ్మవారి పార్వతమ్మ కళ్ళతోని వస్తున్నది. ఓ రామ రామ.
నా కనతల్లి పార్వదేవి,
ఈ ఓ
కనతల్లి పార్వదేవి పంచాయతీలల్లా అబ్బబ్బా కడలేని పట్నం కడ వస్తున్నది, ఎలుగులేని పట్నము ఎలుగస్తున్నది. కడ కాంతి ఎలుగు ఎవరు దాని అరిచేతి లోపల అంజనాలు వేసుకొని చూసేవరకల్లా ఇక్కడ కాదు అక్కడ కాదు పన్నెండు భగవంతుడు రారాజు మల్లయ్యా. ఏలేటి పర్వతాలు వ్యర్థం చేసి నా కొడుకు మల్లయ్య వస్తుండు. మరి పాలవాళ్ళు పగవాళ్ళు ఎవరు కొట్టిరు, ఎందుకని ఏలేటి పర్వతం వ్యర్థం చేసి మరి వస్తున్నాడా అని తడిబెడి తడిబెడతాను వేసింది. తడి బట్టలు విడిచింది, పొడి బట్టలు కట్టుకున్నది. ఎడమ కాలుకు ఎండి రవ్వ గజ్జ, కుడి కాలుకు పైడి రవ్వ గజ్జ, అస్తరు బుకాకులాలు జాజి జవాజి పన్నేరు పడం రములు పట్టుకోని చెంబు తోడు ముతకాలు చేతులని వల్లి అస్తరు బుకాకులాలు పట్టుకోని కొడుకు వేడి బయలు వస్తున్నది ఆ పార్వతమ్మ. ఆ పార్వదేవి గలగల్లే అడివాల రామ రామ రామ. అయి ముక్కల్ల దర్వాజా అరే కొడుకున్న గాని.
రామ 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 కన తల్లి పార్వతే దేవయమాన బావా. కొడుకున్న బేటికి రామ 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 రాని వార్తయున్నాదో దేవయమాన బావా.
అయ్యో కొత్త వారిని ఎట్లా వాడు కథ గట్టనే రాదు.
నా తల్లి పార్వతీదేవి చూడండి, నా తల్లి వాళ్ళ కొడుకు దగ్గర రాని వత్త ఉన్నదమ్మా.
అనద్దున్నాను ఒక్కొక్క జీతానికి.
తల్లి వత్తరా తాట రామ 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 భగవంతుడు చూసేనా దేవయమాన బావా. నా తల్లి పార్వతీదేవి వస్తున్నదాని లోక యొక్క చూసిన భగవంతుడు మల్లయ్య.
భగవంతుడు మల్లయ్య కళ్ళతో చూసిండు, అబ్బా నా తల్లి వస్తున్నది కావాలి, నా తల్లి పార్వదేవి వచ్చి నా కాళ్ళు కడిగినట్టుకుంటే ఏనాడు నరతి నరలోకం లోపల రారన్న బాబు నాకు వస్తుందా అని భగవంతుడు మల్లయ్య గిరగిర గిరగిర ఉరికొచ్చి ఏనాడు 10 ఏళ్ళ బొబ్బలు బట్టి 5 వారలు బట్టి తల్లి చేతుల నీ వల్ల తల్లి చేతుల ఉదకాలు తీసుకున్నాడు దేవుడు. తల్లి యొక్క ప్రాణమైన రామ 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 ప్రాణమల్ల కలిగేనా దేవునాయి బాబా. కుడి పాదం కడిగేనా రామ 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 కుడి కుల్ల చూసేనా దేవునాయి బాబా. ఎడమాయి పాదాలు రామ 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 ప్రాణమల్ల కలిగేనా దేవునాయి బాబా. కుడి పాదం కడిగి కుడి కుళ్ళ నుంచి ఎడమ పాదం కడిగి ఎడమ కుళ్ళ నుంచి మిగిలిన ఉదకం మీద చల్లుకుంటూ ఉన్నది.
తల్లి పార్వతి
రామ రామ రామ
కొడుకును కళ్ళ చూసే దేవయమాను బావా. తల్లి సంబూర పడతాదో రామ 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 సంతోషపడతాదో దేవయమాను బావా. కొడకాని కన్న ఎక్కువ రామ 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 నాకు ఎవరున్నారో దేవయమాను బావా.
జ్ఞానమే ఉన్నది.
కొడకా మల్లయ్య సుత్త సున్నవా చిన్నవాని నీ గుణం ఎంత పెద్ద ఉన్నది. కొడుకుని ఎగిరేసి కొడుకునైనా
రామ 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 రామ. మమ్మీ
అయ్యో ఎగిరేసి కొడుకునైనా రావరా.
నేను కూడా ఎన్నడూ ఎక్కలే. మమ్మీ దుంకు దుంకే మమ్మీ.
కొడుకా, నీ దుంకుడు చల్లగా ఉండే ఇక దుంకుతానా?
ఓ అమ్మా, నీ కొడుకు
నాని.
నీ అమ్మ, నువ్వు ఇప్పుడే.
జారిపోతుండు, గీడప్పుడు మూల పట్టుకో.